Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకు, అదేవిధంగా ప్రతి ఒక్క ఆరోగ్యంగా జీవించాలనే ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం అండి. ఎందుకనంటే ఈ B P T ఇరవై ఐదు తొంభై ఐదు బియ్యాన్ని ప్రతి ఒక్కరూ తినాలండి. ఇవి బాడీలో ఉన్న కొలెస్ట్రాలు తగ్గిస్తుందని మా ఎంక్వైరీలో తేలిందండి. అయితే ఈ B P T ఇరవై ఐదు తొంభై ఐదు సెగ్మెంట్ బియ్యము సూపర్ ఫైన్ అతి సన్న వెరైటీ కింద వస్తాయండి. అయితే ఎక్కువ రిచ్ ఫ్యామిలీస్ తినే ఫుడ్ అండి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇవి ప్రతి ఒక్క రైతు ఒక ఎకరం పొలం పండించి వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీలోకి ఉపయోగించుకొని బియ్యం చేసి ఆహారంగా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలండి. లేదా ప్రతి ఒక్క రైతు తగ్గు పొలాల్లో, బోడవ పొలాల్లో, అదేవిధంగా సంవత్సరానికి ఒక పంట పండించే ఏరియాలో కూడా ఈ పంటని ఖచ్చితంగా పండియాలండి. అయితే ఎకరానికి యాభై బస్తాలు ఖచ్చితంగా వచ్చే మూమెంట్ కనపడుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కొంతమంది రైతులు కాలాయి బట్టి, మైసూరు మల్లిక, నావారా ఇటువంటి వరి విత్తనాలు సొంతానికి పండించుకొని ఆహారంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉపయోగించుకుంటారండి. వాటి మీద ఇవి వంద శాతం ఎక్కువని మేము ఎంక్వైరీలో తేలింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు ఈ వెరైటీని పండించుకున్నట్లయితే తినే ఆహారము నీటుగా ఉండి ఎటువంటి బాడీలో కొలెస్ట్రాల్ లేకుండా అదేవిధంగా ఆరోగ్యవంతంగా ఉండాలని మేము ఆశిస్తున్నామండి. ఇక్కడ మరొక ముఖ్య పాయింట్ ఏంటంటే, ఈ పొలము నాటిన తర్వాత మేము ముప్పై కేజీల నుంచి యాభై కేజీలు మాత్రమే యూరియా వాడామండి. అయితే ఈ పంట యొక్క కాల పరిమితి, ఎటువంటి డిసీజ్ వస్తాయనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రబీలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో దీని యొక్క పంట కాలము నూట నలభై నుంచి నూట యాభై రోజుల లోపు ఉంటుందండి. అదేవిధంగా ఖరీఫ్లో ఏప్రిల్, మే, జూన్, జూలైలో నారు పోసుకున్నట్లయితే నూట యాభై రోజులు పంట కాలమండి. అదేవిధంగా అన్ని కెమికల్స్, యూరియా ఫెర్టిలైజర్ ఎక్కువ వేసుకొని మీరు కానీ ఇంట్రెస్ట్గా చేసుకున్నట్టయితే ఎకరాకి యాభై బస్తాలు దిగుబడి వచ్చే మూమెంట్ కూడా ఉందండి. లేదు మేము సొంతానికి మా ఫ్యామిలీలో ఆహారం కోసం పండించుకోవాలనుకునే రైతులు ఆర్గానిక్ కూడా పండించుకోవచ్చునండి. అయితే ఈ వరి వెరైటీకి ఎటువంటి డిసీజెస్ లేవండి, పడే అవకాశం లేదండి. బొంగులావుగా ఒక్కొక్క ఎన్నుకు దగ్గర దగ్గర మూడు వందల గింజలు ఉన్నాయండి. మరొక వీడియో వన్ వీక్ అయిన తర్వాత మరొక వీడియో రిలీజ్ చేసి దీని యొక్క పెర్ఫార్మెన్స్ మీకు అప్లోడ్ చేస్తానండి. Thank you. జై హింద్. విత్తనాలు కావాల్సిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చండి.